తరువాతి రోజుల్లో జానపద చిత్రబ్రహ్మగా పేరు తెచ్చుకున్న బి విఠలాచార్యగారు దర్శక నిర్మాతగా రూపొందించిన తొలి తెలుగు చిత్రం సాంఘిక చిత్రం కన్యాదానం పంతొమ్మిది వందల యాభై ఐదు జులై పద్నాలుగున విడుదలయ్యింది. ఇది విఠలాచార్యగారు ఇదే పేరుతో పంతొమ్మిది వందల యాభై నాలుగులోనే కన్నడంలో నిర్మించిన చిత్రానికి రీమేక్. కథ కూడా తమాషాగా ఉంటుంది. అనగనగా ఒక సీతారామయ్య. ఆయనకు కన్యాదానం చేయించడం అంటే ఆడపిల్లలకు పెళ్లిళ్లు చేయించడం అంటే ఇష్టం. తన మిత్రుడు రంగన్న కూతురు పద్మ నల్లగా ఉంటుంది అనే కారణంతో పెళ్లి సంబంధాలు రావు. ఆ అమ్మాయికి తెల్లరంగు వేసి చూపించి శివరామయ్య అనే ధనవంతుడి కొడుకు వాసుకిచ్చి పెళ్లి చేయిస్తాడు సీతారామయ్య. మొదటి రాత్రి పద్మ అసలు రంగు తెలిసిన వాసు ఇల్లొదిలి వెళ్ళిపోతాడు. పద్మ ఎన్ని కష్టాలు ఎదురైనా భరించి అత్తగారింట్లోనే ఉండిపోతుంది. వాసు ఇంకొక ధనవంతురాల్ని పెళ్లి చేసుకోబోతున్నాడు అని తెలిసిన సీతారామయ్య మరొక ఎత్తు వేస్తాడు. ఆ ఎత్తేమిటి, చివరికి వాసు పద్మ కలుసుకున్నారా లేదా అనేది పతాక సన్నివేశం. ఈ సినిమాకి కథ రాసింది కన్నడ రచయిత గౌతమ, మాటలు పాటలు శ్రీశ్రీ, డాన్స్ పాటలు మాత్రం కొసరాజుగారు రాశారు. ఈ చిత్రంలో సీతారామయ్యగా సిఎస్ఆర్, ఆయన మిత్రుడు రంగన్నగా దొరస్వామి, ఆయన కూతురు హీరోయిన్ పద్మగా షావుకారు జానకి, ధనవంతుడు శివరామయ్యగా రాజనాల, ఆయన కొడుకు హీరో వాసుగా కాంతారావు నటించారు. విఠలాచార్య తొలి సినిమాలోనే రాజనాల కాంతారావు కలిసి నటించడం ఒక విశేషమైతే, వాళ్లు తండ్రి కొడుకులుగా నటించడం ఇంకొక విశేషం. మరిన్ని పాత్రల్లో సురభి బాలసరస్వతి, కంచి నరసింహారావు, బి రమాదేవి మొదలైన వారు నటించారు. రోజులు మారాయి చిత్రం తర్వాత వహీదా రెహమాన్ డాన్సర్గా కనిపించిన రెండవ చిత్రం ఈ కన్యాదానం. ఈ సినిమా ఒక మాదిరి విజయం సాధించింది.